ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని చదువుకుందాం. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి. ప్రభునందు ప్రియులారా, ఆ దినము దేవాతి దేవుడే ఇశ్రాయేలు ప్రజలు ఏ యుద్ధములో ఉన్నారో ఆ యుద్ధములో దేవుడు వాళ్ళని ఎలా గెలిపించాడు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది, ఆ రోజు ఆ మాటతో దేవుడు వాళ్ళని గెలిపించాడు, ఆ ప్రార్థనతో దేవుడు గెలిపించాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ తన ప్రజలైనటువంటి వారిని మీరు ఓడిపోరు, మీరు గెలుస్తారు అని వాగ్దానం చేస్తున్నాడు. ఇశ్రాయేలు గెలిచిరి, అలాగనే దేవుని ప్రజలు కూడా గెలుస్తారు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ సందర్భాన్ని చూస్తే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి కనాను దేశానికి నడిచి వస్తున్నారు. వీళ్ళు ఇలా నడిచి వస్తుండగా బైబిల్ చెప్తుంది, రెఫీదీము అనే ప్రాంతానికి వచ్చారు. రెఫీదీములోకి వచ్చాక అమాలేకీయులు అనేటువంటి ప్రజలు వాళ్ళకి ఎదురుపడ్డారు. మీరు గమనించండి, ఇప్పుడు ముందుకెళ్దామంటే అమాలేకీయులు ఉన్నారు, వెనక్కి వెళ్దామంటే ఐగుప్తీయులు ఉన్నారు. చాలాసార్లు నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి, వెనక రాలేని పరిస్థితి. కొద్దిమంది అనుకుంటారు, ఇక గెలవలేకపోతున్నాం, ఈ పోరాటంలో పోరాడలేకపోతున్నాం, మనం వెనక్కి వెళ్ళిపోతే బాగుండేది, లోకంలోనే ఉంటే బాగుండేది. కొన్నిసార్లు మనం కూడా అలాంటి ఆలోచన కలిగి ఉంటాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, లోకం ఎంత ప్రమాదకరమైంది, నువ్వు విడిచి వచ్చింది ఎంత ప్రమాదకరమైంది తెలుసా? నీవు నీ జీవితంలో పాపము నుంచి, శాపము నుంచి, నరకము నుంచి తప్పించబడ్డావు. తప్పించబడి నువ్వు ఆత్మీయ జీవితంలో నడుస్తున్నావు. ఈ ఆత్మీయ జీవితంలో పోరాటాలు ఉంటాయి, యుద్ధాలు ఉంటాయి. ఎందుకంటే ఇశ్రాయేలు నడిచే ప్రయాణం ఎక్కడికంటే వాగ్దాన భూమి, వాగ్దాన దేశం. ఆ దేశంలోకి వారు వెళ్ళాలి. గమనించండి, ఆత్మీయ జీవితంలో ప్రభువుని నమ్ముకున్నాక మన జీవితంలో సమస్యలు రావంటారా? పోరాటాలు రావంటారా? యుద్ధాలు రావంటారా? కానీ అలాంటివి వస్తాయనే బైబిల్ చెప్తుంది. కానీ వాటిని తప్పించుకోవటానికి కూడా దేవుడు గొప్ప మార్గం పెట్టాడు. ఆ మార్గం ఏంటో ఈ వాగ్దానంలో మనం విందాం. బైబిల్ చెప్తుంది, మోషే ఇశ్రాయేలు ప్రజలు ఉండగా యెహోషువకు చెప్పాడు, నీవు వాళ్ళతో యుద్ధం చేయి, నేను కొండ శిఖర భాగానికి వెళ్ళి నేను ప్రార్థన చేస్తానని చెప్పాడండి. నా ప్రియ దేవుని బిడ్డారా, ఏ శత్రువునైనా మనం ఎదుర్కోవాలంటే మనకేం కావాలంటే డైరెక్ట్గా మనం ఒక ఖడ్గాన్నో కర్రనో పట్టుకొని నోటి మాటలతో జయించడం కాదండి. మనం చేయాల్సింది ఏంటంటే మనము ప్రార్థనని యుద్ధం చేయాలి. బైబిల్ చెప్తుంది మన దేవునికి పేరేంటంటే సైన్యములకు అధిపతియగు యెహోవా. ఆయనకి పరలోకంలో గొప్ప సైన్యం ఉంది. ఆరాధించటానికే కాదండి, కొన్నిసార్లు ఆ సైన్యము శత్రువులతో కూడా పోరాడుతుంది, యుద్ధం చేస్తూ ఉంది. మన దేవుడికి పేరేంటి తెలుసండి? పరాక్రమశాలి అని ఉంది. అంటే అర్థం ఏంటంటే ఆయన్ని ఎవరు జయించలేరు, ఆయన ఎవరు జయించలేరు. గమనించండి. అదే దేవునికి ఇంకో పేరుంది, అదేంటి తెలుసండి? తన ప్రజలైన వారి పక్షమున ఆయన యుద్ధం చేసేవాడు. నిర్గమకాండం పద్నాలుగు పద్నాలుగు వచ్చిన ఈ విధంగా రాయబడింది వాక్యం, దేవుడే వారి పక్షమున యుద్ధం చేయను. నా ప్రియ దేవుని బిడ్డలారా, అవును, ఈరోజు ఆ కొండ శిఖరమును చేరి చెయ్యి పైకి ఎత్తినప్పుడు ఇశ్రాయేలు గెలుస్తున్నారు, చేతులు కిందకి దిగినప్పుడు అమాలేకీయులు గెలుస్తున్నారు. దీన్ని ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు ప్రార్థన చేసినప్పుడు నీవు గెలవబోతున్నావు, నీ పిల్లలు గెలుస్తారు, నీ కుటుంబం గెలుస్తుంది, నీ గృహం గెలుస్తుంది, నీ వ్యాపారం గెలుస్తుంది, నీ చదువు గెలుస్తుంది, నీ ప్రయత్నాలు గెలుస్తాయి. సమస్తమును దేవుడు నిన్ను గెలిపించబోతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన ఎప్పుడైతే మానేస్తామో ఓటమి పాలవుతాం. సాతాను గెలుస్తూ ఉంటాడు, శ్రమలు గెలుస్తూ ఉంటాయి. ఒకవేళ ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నీవు ప్రార్థించినప్పుడు నీ జీవితంలో అద్భుతాలు జరగటం చూడబోతున్నావు. కాబట్టి దేవుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో నీకు ప్రార్థన ఆత్మనిచ్చి, పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను మోకరింపజేసి నీ జీవితంలో దేవుణ్ణి అడుగుతుండగా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చబోతున్నాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదాలు దేవుడు నీ కుటుంబానికి, నీ పిల్లలకు అనుగ్రహించునుగాక. వాళ్ళ జీవితంలో చేసిన దేవుడు, వాళ్ళు ప్రార్థన చేశారు, జయాన్ని తీసుకున్నారు. నీ జీవితంలో కూడా జయాన్ని తీసుకోగలవు. రోగంతో బాధపడుతున్నావా? ఆ హృదయంలో వేదన ఉందా? కష్టములు ఉన్నాయా? అప్పులున్నాయా? బాధలున్నాయా? పోరాటాలతో ఉన్నావా? అయితే నా దేవుడు చెప్తున్నాడు, ఈరోజు నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేయి. వాగ్దానం ఏంటంటే ఇశ్రాయేలు గెలిచిరి. వాళ్ళు ఎలా గెలిచారంటే ప్రార్థన. ఈరోజు నువ్వు గెలవటానికి ప్రార్థన. కాబట్టి దేవుడే నిన్ను బలపరిచి ఈ సంవత్సరంలో నిలబెట్టబోతున్నాడు. ఈ రోజులో చాలా సమస్యలకు పరిష్కారం చూడబోతున్నావు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు.
ఈ దినము నీ దాసునిగా తండ్రి నేను నిలబడి ఉండగా నన్ను బలపరిచి నీ జనులైన మా అందరితో మీరు మాట్లాడేందుకు వందనాలు. గెలిచేవారుగా నీ బిడ్డలు ఉండునుగాక. ఏసు నామములో వారి కుటుంబాల్లో, పిల్లల మధ్యన, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, ఎవ్రీథింగ్, ప్రతి ప్రయత్నాల్లో వారు గెలుచునుగాక. ఏసు నామములో సాతాను ఓడిపోవునుగాక. ప్రార్థన అభిషేకముతో ప్రతి ఒక్కరు నింపబడునుగాక. ఈ వాగ్దానం వింటుండగా వారి మీదకి ప్రార్థన అభిషేకము దిగి వచ్చునుగాక. ఏసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.